Babasaheb Dr. B.R. Ambedkar గారి జయంతి సందర్భంగా హనుమకొండ హంటర్ రోడ్ దీన్ దయాళ్ నగర్లోని BJP జిల్లా కార్యాలయంలో bjp hanamkonda జిల్లా అధ్యక్షులు కొలను santhosh reddy గారి ఆధ్వర్యంలో ఘనంగా పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా santhosh reddy గారు మరియు జిల్లా నాయకులు అంబేద్కర్ గారి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. కార్యక్రమంలో BJP జిల్లా నాయకులు sc morcha అధ్యక్షులు సండ్ర మధు, BJP జిల్లా అధ్యక్షులు కొలను santhosh reddy గారు మాట్లాడుతూ బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేడ్కర్ గారి ఆశయాలను కొనసాగించినప్పుడే వారికి నిజమైన నివాళి అని, కాంగ్రెస్ పార్టీ అంబేడ్కర్ గారిని ప్రతినిత్యం అవమానించింది అని, కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ అంబేడ్కర్ గారి పేరుతో ర్యాలీలు చేయడం విడ్డూరంగా ఉందని అన్నారు. అనంతరం BJP నాయకులు జిల్లా కార్యాలయం నుండి హనుమకొండ అంబేడ్కర్ కూడలి వరకు ర్యాలీగా వెళ్లి అంబేడ్కర్ గారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 134వ జయంతి సందర్భంగా హనంకొండ జిల్లా వాసులకందరికీ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాజ్యాంగాన్ని ఇంత పటిష్టంగా రూపొందించినందుకు భారతదేశంలో మనం ఇవాళ ఇంత సుభిక్షంగా ఉంటున్నాం. అంబేద్కర్ గారి ఆశయాలు నెరవేర్చేందుకు అహర్నిశలు కృషి చేయాలని కోరుకుంటూ భారతదేశ ప్రజలకు, హనంకొండ ప్రజలకు అందరికీ కూడా భీమరావు అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
నేను బీజేపీ sc morcha hanamkonda జిల్లా అధ్యక్షుడిని సండ్ర మధు నా పేరు. బిఆర్ అంబేద్కర్ జయంతిని పురస్కరించుకొని నిన్న మేము విగ్రహం శుద్ధి చేయడం జరిగింది జిల్లా అధ్యక్షులు కొలను santhosh reddy గారి ఆధ్వర్యంలో. అలాగే సాయంత్రం దీపార్చన కూడా చేయడం జరిగింది. ఈరోజు మళ్ళీ బీజేపీ కార్యకర్తలం, ఎస్సీ మోర్చా నాయకులం అందరం కలిసి ఇక్కడికి వచ్చి ఘనంగా నివాళి అర్పించడం జరిగింది పూలమాలతోని. అలాగే అంబేద్కర్ గారిని ఎన్నో విధాలుగా ఎన్నో రకాలుగా ఇబ్బందులు పెట్టి అవమానం చేసినా కానీ ఆయన రాసిన భారత రాజ్యాంగం మన భారత చరిత్రలో నిలిచిపోయినందుకు మేము మా జాతి తరపున ఘనంగా నివాళులు అర్పించడం జరుగుతుంది ఈరోజు.